Mari Dhanyulu Evaru? యేసయ్య జనసమూహంతో మాట్లాడేటప్పుడు అక్కడ ఉన్న స్త్రీ యేసయ్యను ఉద్దేశించి ఇలా అన్నది, నిన్ను మోసిన గర్భము ధన్యములైనవి అని కేకలు వేసి చెప్పింది. అప్పుడు యేసయ్య, అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరి ధన్యులని చెప్పారు. దేవుడు అబ్రహాముతో, నీవు లేచి నీ దేశము నుండి, బంధువుల నుండి, తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించు దేశానికి వెళ్ళమని నిన్ను ఆశీర్వదిస్తానన్నారు. దేవుని వాక్యం అబ్రహాము విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. దేవుడు చెప్పిన మాటలు శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలు గైకొంటే దీవెనలు పొందుకుంటారు. దేవుడు మనల్ని తలగా నియమిస్తారు కానీ తోకగా నియమించరు. విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. దీవెనలు ఇహ సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి కావచ్చు. ఆత్మ సంబంధమైన దీవెనలు భౌతిక దీవెనల కంటే ఎన్నో రెట్లు ప్రాముఖ్యమైనవి. దేవుని వాక్యము విని దానిని గైకొని వారు మరీ ధన్యులు.